కదిరి టౌన్కు చెందిన బాలమురళీకృష్ణ అలయాస్ బాలు అనే వ్యక్తిని కలెక్టర్ గారి ఆర్డర్స్ మేరకు ప్రివెన్షన్ డిటెన్షన్ కింద కడప సెంట్రల్ జైలుకు తరలిస్తున్నాం ఇతని మీద కదిరి పట్టణంలో ఎనిమిది ఉన్నాయి ఎనిమిదో కేసు రీసెంట్గా నమోదైంది ప్రస్తుతం ఆ కేసులో ఇతను అరెస్ట్ చేయబడి మన జైల్లో ఉన్నాడు కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు అతన్ని ఈ సబ్జైలు నుంచి మెజిస్ట్రేట్ గారు కడప సెంట్రల్ జైల్లో స్వాధీనం చేయవలసిందిగా తెలిపినారు దాని మేరకు ఈరోజు అతన్ని కడప సెంట్రల్ జైలుకు తరలిస్తున్నాం ముఖ్యంగా కదిరి పట్టణంలో కానీ కదిరి చుట్టుపక్కల కానీ కదిరి సబ్ డివిజన్లోని సంఘ వ్యతిరేక శక్తులకు చట్టాన్ని వ్యతిరేకించే వారికి ఏమనగా మీరంతా కూడా పలు నేరాల్లో పాల్గొన్నారు అది మీకు తెలుసు మీరిప్పుడు ప్రజాశాంతికి భంగం కలిగించకుండా ప్రశాంత వాతావరణంలో ఉండాలి ఎవరైనా పలు నేరాల్లో పాల్గొని ప్రజాశాంతికి భంగం కలిగిస్తే తప్పనిసరిగా వారి మీద చట్ట పరిధిలో చర్యలు తీసుకుంటాం ఇప్పటికే మన సబ్ డివిజన్లో అబూబకత్ మెగా అంజాద్ అనే ఇద్దరిని పీడి యాక్ట్ కింద తరలించడం జరిగింది ఇతను మూడో వ్యక్తి బాలమురళీకృష్ణ ఇంకా కొందరు మంది మీరు కూడా గుర్తించినాం వారి మీద కూడా కలెక్టర్ గారికి నివేదిక పంపి త్వరలో వారిని కూడా ఈ పీడీ యాక్ట్లో నిర్బంధించడం జరుగుతుంది